సైడ్ ఇవ్వండి అమ్మా, సైడ్ ఇవ్వండి. జరుగు, లేవు లేవు లేవు, అందరు నిలబడు, నిలబడు అమ్మా.
Devanath Jeer Maharaj की, Ramanuja Devanath Jeer Maharaj की
జై.
దేవస్య త్వా సవితుః ప్రసవే అశ్వినోర్బాహుభ్యాం పూర్ణాభ్యామాదదే. మరుతశ్చుతేన పుంసుజగం హినామ్యధ్వరపుంసుజేభ్యः ఋతేన సత్యమృతాపాయన్ శ్రీయన్మానస్సుజయ పావకాः అగ్నిస్తుతివ్రతమస్తు నిర్విప్రస్తుతిः కవిः శుచిరోచిత ఆహుతः ఉదగ్నే శుచయస్తవ శుక్రాభ్యారంతైరవే తవ జ్యోతిర్వస్యర్చయः.
ఓం మేన దేవా హారతి తీసుకోండి, హారతి తీసుకోండి.
పవిత్రేణ.
కొబ్బరికాయ ఉంది, ఆ కర్పూరం అక్కడ అగ్గిపెట్టు.
ఏం పెట్టకుండా ఆల్వాలని పెట్టారండి. తర్వాత ఇక్కడ ఎండలు ఎంతకాలం ఉంటుంది? కనీసం నాలుగు గుంజలు పెట్టి టాటాకు ఏమో వేయాలి కదా. ఎక్కడెక్కడ కొన్ని పైనుంచి దాని మీద రెండు గుంజలు వేసి కనీసం అదన పెట్టాలి కదా. ఒక బట్టలు వేయాలి కదా.
సందర్శి అగ్గిపెట్టి.
ఇంద్రస్సునీతి సహమానాతో సోమస్వస్యావరుణः సమీక్ష్య యమో రాజా ప్రభునాభిప్రాతు జాతవేదామోర్జయంత్యా పునాతు.
చెప్పిన నేను కూడా అదే చెప్పిన. రైట్. అయ్యా.
ఇది రాని, ఇది రాని.
ఓం పృథివీ ధ్రువందే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతే ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ.
దేవస్య ప్రసవే అశ్వినోర్బాహుభ్యాం.
లక్ష్మీరాష్ట్రస్య ముఖేదయా మాసకం సృజామసి.
ఇట్రా.
మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. గోవింద
గోవిందా.
వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి. ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఓం ఏన దేవా పవిత్రేణ.
రమయా రమమానాయ.
ఇక్కడ ఆడవాళ్ళు ముందు.
ముందు జరగండి జరగండి అన్న. ఏ స్టూల్ తీసుకొచ్చారు స్వామి, చౌకి పెట్టి. బ్రహ్మముడి వేయండి. తలంబ్రాలు ముట్టండి. చప్పుడు చప్పుడు.
యజ్ఞం చేయంగా కూర్చున్నాడు, యజ్ఞం చేయంగా కూర్చున్నాడు.
స్టూల్ స్టూల్ ఏది?
గోవింద.
అది లావట్టుకో.
మళ్ళీ చెప్పండి. శ్రియో మే కామః సమృద్ధ్యత. గోవింద. యజ్ఞో మే కామః సమృద్ధ్యత. గోవింద. మే పశవో మే కామః సమృద్ధ్యత. గోవింద.
ఇప్పుడు అమ్మవారు అయ్యగారికి తలంబ్రాలు పోస్తున్నారు.
ఓం యో వేదాం బ్రహ్మణో వేద అమృతేనానృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మాచార్యం కీర్తిం ప్రజాం దదుః.
మీరందరూ పాట పాడండి. కింత తలంబ్రాల
భాగధేయేనైవైనం ప్రణయతే బ్రాహ్మణ ఆరుషేత ఫలేష బ్రాహ్మణం వై సర్వా దేవతాః సర్వాణి హైవైనం దేవతా సర్వాణి వై దేవతాస్తా సర్వా వేదంతో బ్రాహ్మణే దిందే బ్రాహ్మణేభ్యో
ఇంకే.
గట్టి మేళం, గట్టి మేళం. ఓం
<laughs>
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ.
గోవిందా గోవిందా.
ప్రభువుగా భగవంతుడి శ్రీపాదముల నుంచి తీర్థము ఏర్పడినది అని మీరంతా భావిస్తారు. ఆ తీర్థపు తీరంలో స్వామి శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీతటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం అని పెద్దలు కీర్తించినట్టుగా, ఎక్కడైతే తీర్థరాజము తానుంటుందో స్వామి పుష్కరిణి, ఆ పుష్కరిణీ తీరంలో శ్రీవైకుంఠాన్ని వదిలి ఈ లోకానికి చేరిన అమ్మతో తాను విహరించాలి అని కోరుకున్నట్ట స్వామి. అలా ఆనాడు వైకుంఠం నుంచి అమ్మ వెనకాతల స్వామి ఈ లోకానికి చేరి ఇప్పుడు మనమంతా కలియుగ దైవంగా దర్శిస్తున్నటువంటి తిరుమల కొండ మీద ఉండేటువంటి స్వామి పుష్కరిణి తీరంలో స్వామి కొలువై ఉన్నాడు. అయితే ఆయన ఎక్కడో ఉంటాడు, కానీ మన మన ప్రాంతాల్లో భక్తి కలిగినటువంటి ఎవరో ఒక మహానుభావుల కోసం అంత దూరం వాళ్ళు రాలేని స్థితి చూసి జాలిపడి స్వామి అక్కడక్కడ అక్కడక్కడ తాను స్వయంభువుగా లోకంలో అందరినీ అనుగ్రహిస్తున్నట్టుగా మనం ఎన్నో ఆలయాలను చూస్తున్నాం. స్వామి ఎంత గొప్పవాడు అనంటే ఆయనకుండేటువంటి వాత్సల్యం ఎంత గొప్పది అనంటే మనకు ఒక చిన్న కథ చెప్తారు మనకి ఆ తిరుమల కొండకు సంబంధించిన కథ. తిరుమల కొండ మీద స్వామి యొక్క నిత్య కైంకర్యములలో ఆయనకి అర్ఘ్య, పాద్య, ఆచమనీయ, స్నాన ఇత్యాదులకి భగవంతుడికి కూడా నీరు కావాలా వద్దా? ఆ నీటిని తీసుకొచ్చేటువంటి బాధ్యత ఓ పెద్ద ఆయనకుంది. మనందరికీ తెలుసు భగవద్రామానుజులు అని మనకి ఆచార్యులు వారి పేరు. వారికి మేనమామగా ఉండే స్వామి ఆయనకి తిరుమల నంబి అని ఆయనకి పేరు. నంబి అంటే భగవంతుడి కళ్యాణ గుణములు పరిపూర్ణముగా తెలిసిన వారు అని అర్థం. ఆయన పేరు తిరుమల. తిరుమలలో ఆయన పేరదే, ఆయన చేసే సేవ కూడా తిరుమల క్షేత్రంలో స్వామి వెంకటేశ్వర స్వామి వారి సన్నిధానంలో స్వామికి ఆకాశగంగా అని మనం వినుంటాం, చాలా మంది చూసుంటారు. అక్కడి నుంచి తీర్థాన్ని ప్రతి నిత్యము స్వామికి దగ్గరికి తీసుకొచ్చి అక్కడ స్వామికి ఆయనకు సమర్పణ చేయాల్సినటువంటి అర్ఘ్య, పాద్య, ఆచమనీయ స్నానాదులకు తీర్థాన్ని వాడేవారు. అంటే చేతికి నీళ్లు ఇవ్వడం, కాళ్ళు కడగడం, నోటికి నీరు ఇవ్వడం, స్నానానికి చక్కగా నీరును అందించడం, ఇది భగవంతుడి ఆరాధనలో ఒక భాగం.
కానీ ఆయనకు అప్పటికే 90 ఏళ్ల వయస్సు. కానీ సుమారు 5-6 కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి ఆకాశగంగ నుంచి తీర్థాన్ని ప్రతిరోజు తీసుకుని కాలినడకన, ఇప్పుడంటే మనకి రకరకాల రవాణా సౌకర్యాలు ఉన్నాయి, కానీ 1000 సంవత్సరాలకి పూర్వం అక్కడ జనసంచారం కానీ పుష్కరణి ఉంది, చక్కగా స్వామి అక్కడ ఉన్నాడు. మరి ఇక్కడికి వచ్చిన స్వామి కూడా ఒక పుష్కరణి ఉండాలా వద్దా? ఎక్కడుంది అది? మన కంటికి చిన్నగా కనపడినా ఆ పుష్కరిణికి ఎంత మహత్తు ఉంటుందో దీనికి కూడా అంతే మహత్తు ఉంటుంది. అందుకోసమే మనం దాన్ని విశ్వసిస్తున్నాము. ఈయన కూడా ఆ పుష్కరిణీ తీరంలో చక్కగా అమ్మవారితో విహరిస్తూ మనందరినీ అనుగ్రహించడానికి ఈ తొర్లికొండ అనేటువంటి ఈ క్షేత్రాన్ని తాను తన తిరుమల కొండగా భావించి ఇక్కడికి వచ్చి చేరుకున్నాడు.
జై శ్రీమన్నారాయణ.
చాలా మంది పెద్దవాళ్ళు ఇక్కడంతా ఉన్నారు. ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయాలి అని లక్షలు ఖర్చు పెట్టైనా చెయ్యాలని. నిజానికి వాళ్ళకి లక్షలు ఖర్చు పెట్టాలంటే అక్కడికి వెళ్ళి ఖర్చు పెట్టవచ్చు, కానీ ఇక్కడ ఎందుకు ఖర్చు పెట్టాలంటే వాళ్ళు ఇక్కడ కూడా భగవంతుడు ఉన్నాడని విశ్వసిస్తున్నారు. అదే శ్రీనివాసుడు ఇక్కడ కూడా ఉన్నాడనే విశ్వాసం వారిలో ఉండడం చేత వారు ఆ స్వామికి ఓ అద్భుతమైన ఆలయాన్ని నిర్మాణం చేయాలి అని ఒక్కొక్కరు ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ప్రయత్నం చేస్తారు. అయితే అది ఎప్పుడు ఏర్పడాలి అనేది ఆయనే సంకల్పం తప్ప మన సంకల్పం ఎప్పుడు లోకంలో అది సాగేది ఉండదు. ఒకవేళ మనం కోరుకున్నట్టుగానే అన్నీ మనం అనుకున్నట్టుగానే అయితే మనకే ఒక గుడి కట్టేట్టుగా లోకంలో మనమే దేవుడిని అనుకునేట్టుగా ఏర్పడుతుంది. అందుకే భగవంతుడు ఎప్పుడు మన చేత చేయిస్తాడు, కానీ మనం కోరుకున్నట్టుగా కాదు, ఆయన సంకల్పించినట్టుగా మన చేత చేయిస్తాడు. చాలా సంతోషం. ఈ పూట మీకు భిన్నమైనటువంటి స్థానంలో నూతన విగ్రహ ప్రతిష్టాపన, అలాగే ఆళ్వారాదుల ప్రతిష్టాపన కూడా చేసుకున్నారు. కానీ పాపం వాళ్ళందరినీ ఎండలో నిలబెట్టారు. మరి మనకేమో డేరాలు వేయాలి, టెంట్లు వేయాలి, అన్నీ కావాలి, వాళ్ళకి మాత్రం ఎండలో ఉండాలా? మరి ముందుగా మనం మూర్తి ప్రతిష్ఠ చేయడానికి ఆలయాన్ని ఎలా అయితే నిర్మాణం చేసుకుంటామో వారికి కూడా ఆ పైన కావాల్సిన ఆచ్ఛాదన ఏర్పాటు చేసిన తర్వాత ప్రతిష్ఠించాల్సి ఉండేది. కానీ ఏం చేస్తాం, మనకుండే భక్తి చెయ్యాలనే భక్తి తప్ప ఎలా చెయ్యాలో తెలుసుకునే అవసరం కానీ మనకి అంత తొందర ఎక్కువ కదా భక్తిలో. ఎందుకంటే నిజానికి జ్ఞానము భక్తి అని రెండు దశలు ఉంటాయి ఎవరికైనా కూడా. జ్ఞానం అంటే ఆయనే నియమించువాడు అనేది జ్ఞానం. భక్తి ఆయనని మనము రక్షిస్తామనేది భక్తి. భగవంతుడు మన్ని రక్షిస్తాడా, మనని భగవంతుడు రక్షిస్తాడా?
భగవంతుడు మనని రక్షిస్తాడు. మరి గోడలు ఇవి అవి కట్టి మనం ఏం చేస్తున్నాం? ఆయన్ని మనం రక్షిస్తున్నామా? అంటే జ్ఞాన దశలో ఆయన రక్షకుడు, మనమంతా ఆయనకి చెందిన వాళ్ళం అనే భావన ఉంటే అది భక్తికి చేరేటప్పటికీ తల్లి పిల్లవాడి విషయంలో ఎలా ఉంటుందో, లేదా పెరిగిన పిల్లవాడు వాళ్ళ తల్లిదండ్రుల విషయంలో ఎలా, పెంచింది వీళ్ళేనా కాదా? చిన్నప్పటి నుంచి వాడికి ఆట నేర్పి, నడక నేర్పి, తినడం నేర్పి, వాడికి బుద్ధి చెప్పి, అన్నీ చెప్పి ఆ పిల్లవాడిని పెంచితే వాడు 30-40 ఏళ్ళు వచ్చేటప్పటికి ఏ కూర్చో నేనున్నాను కదా అంటున్నాడు వాళ్ళ అమ్మాయి నాన్ని. అంటే పెరిగిన తర్వాత వాళ్ళ అమ్మ మీద నాన్న మీద ఉండే ప్రేమ చేత వాళ్ళని తాను రక్షించేవాడని అనుకుంటున్నాడు. కానీ ఆ పిల్లవాడు పెరగడానికి, పిల్లవాడు ఆ స్థాయికి రావడానికి కారణమైన తల్లిదండ్రులు వాళ్ళేనా కాదా? భగవంతుడు కూడా భక్తి దశ చేరేటప్పటికీ మనము ఆయనని రక్షించే వాళ్ళము అనేటువంటి భావన ఏర్పడుతుంది. మీరంతా భక్తి దశలో ఉన్నవారు కనుక.